తెలంగాణ వాళ్ళ దిష్టి తాకిచ్చినందుకే నరదిష్టి అంట తెలంగాణ వాళ్ళంటే మనం అంటే నరదిష్టి పెట్టిన అంటే కోనసీమ అంటే గోదావరి ఏరియా అంత కొబ్బరి చెట్లకి ముండం లేకుండా అంటే మా కళ్ళు ఇంత చెడ్డ కళ్ళు అని చెప్పి ఆయన చెప్పడం జరిగింది నేను ఒకటే అడుగుతున్నాను నువ్వేమో డిప్యూటీ సీఎం ఆంధ్ర వచ్చి ఉండేదేమో రోజు హైదరాబాద్లో యూరోజు బిజినెస్ చేసుకునేదేమో హైదరాబాద్ నిజంగా మాకు దిష్టి కానీ ఇంకొకరు బాగుపడదు అనేది ఉంటే మీ ఆంధ్ర వాళ్ళు ఇక్కడ బిజినెస్ చేసుకోగలుగుతారన్న ఇరిగేషన్ ప్రాజెక్ట్ చేసుకుంటున్నారు కన్స్ట్రక్షన్ల మీదే ఉన్నారు అయినా కానీ ఒక మాట వాళ్ళనే మేము ఏమైనా అంటున్నామా బిజినెస్ చేసుకోని ఇస్తున్నాము ఫ్రెండ్లీగా ఉన్నాము అట్లాంటి ఈరోజు నువ్వు ఒక ఇంత పెద్ద మనిషివి నువ్వు ఇక మా తెలంగాణ ప్రజల గురించి తెలంగాణ గురించి మాట్లాడడం తప్పు నేరం నువ్వు క్షమాపణ చెప్పాల్సిందే అని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను నువ్వు ఒక పెద్ద పవర్ స్టారు నీ గురించి మనం మాట్లాడితే తప్పు అంటే అది మాత్రం కరెక్ట్ కాదు తప్పు నువ్వు మాట్లాడినావు కాబట్టి తప్పని చెప్తున్నావు నేను కూడా మీ ఫ్యానే మొన్న మూవీ రీసెంట్ మూవీ కూడా ఫ్లాప్ అయిన మూవీ కూడా నీది అట్లీస్ట్ ప్రొడ్యూసర్ అన్న బాగుపడాలని చెప్పేసి ఇక్కడ ఎనిమిది వందల రూపాయలు టికెట్ కూడా నేను కూడా పోయి నీ మూవీ చూస్తాను కానీ ఈ రోజు నువ్వు సెంటిమెంట్గా మా తెలంగాణ వాళ్ళ గురించి మాట్లాడితే మాత్రం కరెక్ట్ కాదు ఎందుకు మళ్ళీ హైదరాబాద్ ఆస్తులు కొనుక్కుంటున్నావు మాది మాది నరదిష్టి అంటున్నావు కదా మరి మీరు బాగుపడితే మేము చూడలేము కదా ఎందుకు హైదరాబాద్ ఆస్తులు కొనుక్కుంటున్నావు అన్ని అమ్మేసుకొని పోయి విజయవాడలో ఉండరాదా కదా నీకు ఇక్కడ ఏం పని అని చెప్పి నేను చెప్తున్నా రెండు వేల ఇరవై నాలుగులో కొత్తు పెట్టుకున్నావు నువ్వు సింగిల్గా పోయి ఉంటే నీ పరిస్థితి ఏందో అందరు తెలుస్తుండే నువ్వు సింగిల్గా పోలేదు మళ్ళీ చంద్రబాబు నాయుడుని పట్టుకొని ఆయన ఒక మెగాస్టార్ చిరంజీవి గారి తమ్ముడిగా ఆయన పేరు చెప్పుకుంటేనే నీకు స్థానం ఉన్నది నిజంగా మెగాస్టార్ చిరంజీవి గారు లేకుండా నువ్వు యాక్టర్ అయ్యేదా నువ్వు ఎప్పుడైతే మాట్లాడినావో తెలంగాణ వాళ్ళ గురించి మాది నరదిష్టి మా కళ్ళు పడే గోదావరి అంతా నాశనం అయిపోయిందని చెప్పి మాట్లాడే మాత్రం కరెక్ట్ కాదు అట్లా మాట్లాడినప్పుడు నీకు కూడా చిత్తశుద్ధి ఉంటే నువ్వు హైదరాబాద్ ఆస్తులన్నీ అమ్ముకొని పోయి విజయవాడలో నీకు నీకంత ప్రేమ ఉంటే ఎందుకు హైదరాబాద్లో ఉంటున్నావు అక్కడ నుండి ఇరవై నాలుగు గంటలు సేవజీ ఇంకోటి కూడా అంటున్నాను వచ్చే ఎలక్షన్లో పదిహేను ఏళ్ళ తర్వాత నేను సీఎం అవుతాను నేను ఒక నార్మల్ ఎవ్వరిది సపోర్టు లేకుండా ఎక్సల ప్రజల సపోర్ట్ అని ఎమ్మెల్యే నేనే పదిహేనుల తర్వాత నేను కూడా సీఎం క్యాండిడేట్ కావచ్చు అని అన్నాను నువ్వు ఇంకా పదిహేను ఏళ్ళు అంటే నీకు డెబ్బై ఏళ్ళు అయినాక సీఎం అవుతాయి చేసేదే ఇక్కడ ఇంకా డెబ్బై ఏళ్ళకి అయితే వచ్చే ఎలక్షన్లోనే ఇండివిజువల్గా నిలబడి రాదా నేను కూడా ఒక ఫ్యాన్గా చెప్తున్నాను నీకు నీ ఫ్యాన్ కూడా అదే మాట్లాడుతున్నారు ఎందుకు ఒకరితో పొత్తు ఇండివిజువల్ నిలబడి గెలువు నేను కూడా చెప్తున్నాము మా నరదిష్టి ఉండదు నువ్వు కావాలని కోరుకుంటాం మేము కాబట్టి పవన్ కళ్యాణ్ గారు క్షమాపణ చెప్పాల్సిందే మా తెలంగాణ వాళ్ళ గురించి మాట్లాడద్దు మేము మీ గురించి ఎక్కడ మాట్లాడతలేము మీరు వచ్చి తల దాచుకునేదేమో ఇక్కడ అక్కడ జగన్ సీఎం అయితేనేమో మీ మనుషులు టీడీపీ జనసేన బీజేపీ వాళ్ళు వచ్చి హైదరాబాద్లో ఉంటారు అక్కడ మీరు సీఎం అయితేనేమో వైఎస్ఆర్ సిపి వచ్చేసి ఇక తల దాచుకుంటారు అరే మీకు దాచుకునేదానికి హైదరాబాదు మీ బిజినెస్ కోసమే హైదరాబాదు కానీ తెలంగాణ వాళ్ళ కళ్ళు మాత్రము మేము నరదిష్టి పెడతామని చెప్పి మాట్లాడేది మాత్రం కరెక్ట్ కాదు మీరు క్షమాపణ చెప్పాల్సిందే లేకుంటే హైదరాబాద్లో ఎందుకు ఆస్తులు అనుకుంటున్నావు ఇప్పుడే కొనుక్కుంటున్నావు కదా ఆస్తులన్నీ ఎక్కడి నుంచి వచ్చింది అప్పులన్నీ అంటే కదా అని అందరు ప్రజలు అంటున్నారు అయినా కానీ యాజ్ అ ఫ్యాన్ మీ కుటుంబం బాగుండాలని చెప్పేసి మీ కుటుంబంలో కూడా అందరూ తెలంగాణ వాళ్ళని పెళ్లి చేసుకున్నారు కదా రాంచరణ్ ఎవరు చేసుకున్నారు తెలంగాణ అల్లు అర్జున్ ఎవరు చేసుకున్నారు తెలంగాణ అమ్మాయి అంటే మా ఆస్తులు కావాలి మావన్నీ కావాలి కానీ మా కళ్ళు మాత్రం నరదిష్టి అని అంటారా ఇది మాత్రం ఒప్పుకునే లేదు నేను ఒకటే అడుగుతున్నాను అంటే మేము తెలంగాణ వాళ్ళ కళ్ళు మావి అంత దిష్టి పెట్టే కన్లా అని అడుగుతున్నాను ఇదే మాటలు ఎట్లా మాట్లాడను అని చెప్పి కూడా నేను అడుగుతున్నాను నువ్వు క్షమాపణ చెప్పాల్సిందే నేను కూడా చాలామంది నీ గురించి కూడా మస్తు మాట్లాడినారు చంద్రబాబు నాయుడుతో ప్యాకేజ్ తీసుకున్నావు అని చెప్పేసి నెల నెల తీసుకొని ముందు అప్పులలో ఉంటే అయిన తర్వాత అప్పులు కట్టుకున్నవని మాట్లాడను మేమేమైనా మాట్లాడుతున్నామా మీ రాజకీయాల మేము ఎప్పుడు మాట్లాడలేదు కదా మీ రాజకీయాల గురించి మళ్ళీ నువ్వు హైదరాబాద్లో ఎందుకు ఆస్తులు కొనుక్కుంటున్నావు మేము అంత డిస్ట్రి అయితే హైదరాబాద్లో ఎందుకు ఆస్తులు పెట్టుకుంటున్నావు అమ్ముకొని విజయవాడ పోయి ఉండరాదా నువ్వు ఇట్లా ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ఊరుకునేది లేదు నేను కూడా నీ ఫ్యానే నేను కూడా నీ మూవీలు చూస్తుంటాను కానీ నువ్వు మా సె తెలంగాణ సెంటిమెంట్ గురించి మాట్లాడితే మాత్రం మంచిగా ఉండదు మర్యాద ఉండదు నువ్వు క్షమాపాణ చెప్పాలి అని చెప్పి చేస్తాను ఎందుకు ఇవన్నీ వచ్చే ఎలక్షన్లో సింగిల్గా నిలబడి సింగిల్గా జనసేన వాళ్ళని అందరినీ నిలబెట్టుకొని గెలిపించి చూపిరాదా ఇది కూడా అన్నీ బయట కదా ఎవరు ఏందనేది